హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను వంకాయ పనస పిక్కల కూర అండి. ఇది masala kura, మీరు ట్రై చేయండి. ముందుగా గసగసాలు మిక్సీలో గసగసాలు ఒక స్పూను, జీలకర్ర కొద్దిగా అర స్పూను జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు, జాజికాయ కూరు కొద్దిగా ముక్కలు, ఇందులో మరాఠీ మొగ్గ మరాఠీ మొగ్గ లవంగ ఒకటి, యాలక్కాయ ఒకటి, దాల్చిన చెక్క, లవంగాలు రెండు లవంగాలు, గసగసాలండి ఒక అర స్పూను గసగసాలు. ఇవి బాగా గ్రైండ్ చేసుకోండి ముందు. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో మనం ఒక టమాటా, అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే మూడు పచ్చిమిరపకాయలు, జీడిపప్పు నానబెట్టిన జీడిపప్పు అండి కొద్దిగా నాలుగైదు పలుకులు నానబెట్టుకొని వేసుకోండి. ఎందుకంటే మన కూర టేస్ట్గా ఉంటుంది. అందులోనే ఒక టమాటా, అందులోనే ఒక ఉల్లిపాయ ముక్కల్లా కోసుకొని ఒకసారి మిక్సీ చేసుకొని అందులో కొద్దిగా నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోండి. ఇలా గ్రేవీ ఇలా రావాలి. ఇప్పుడు మనం పనస పిక్కలు బాగా ఉడకబెట్టేసుకోవాలండి. కుక్కర్లో పడేసుకొని ఉడకబెట్టుకొని ఇలా తొక్కలు తీసుకోవాలి. తొక్కలు తీసుకొని కొద్దిగా చిన్న ముక్కల్లా కోసుకోవాలి మనం. అలాగున్నా బాగుంటాయి, చిన్న ముక్కల్లా కోసుకున్నా బాగుంటుందండి. వంకాయలు ఇలా నీళ్ళు ఉప్పు వేసి ఉడకబెట్టేసి తీసివ్వాలండి. ఒక పెనంలో నూనె వేసి ఇలా వంకాయలు నూనె వేసుకొని పెనంలోని ఎర్రగా వేయించుకోవాలండి. అంటే నేను ముందు ఉల్లిపాయ ముక్కలు వేసాను, తర్వాత వంకాయలు వేసాను. మీరు ముందు వంకాయలు వేసి వేయించుకొని ఆ వంకాయలు పక్కకు తీసుకొని ఉల్లిపాయ ముక్కలు ఈ మనం మసాలా ముద్ద ఆడాం కదండి, ఆ మసాలా ముద్ద అందులోనే టేస్ట్కి తగ్గ కారం ఉప్పు వేసుకొని కలుపుకోండి. పసుపు వేసుకొని వేగనివ్వాలి మసాలా ముద్ద. అందులోనే మనకి పొత్తు గింజలు ఉంటాయి కదండి, ఆ పొత్తు గింజలు కూడా వేసుకోవచ్చు, స్వీట్ కార్న్. అందులోనే మనం పనస పిక్కలు కోసిన ముక్కలు కూడా వేసుకొని ఈ మసాలా మిక్సీ నీళ్ళు అందులో వేసుకోండి. వేసాక ఒకసారి మగ్గనివ్వండి. మగ్గాక అందులో వంకాయలు వేసి మూత పెట్టుకోండి. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో అయితే మనకి నూనె బయటికి తేలుతుంది. వంకాయ మసాలా కూరలు ఎప్పుడైనా సిమ్లోనే పెట్టుకొని మా మగ్గనివ్వాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మా మసాలా ఆ ముక్కలకు బట్టి టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఎంత టేస్టీ అయినా వంకాయ మసాలా కూర, పనస పిక్కల మసాలా కూర అండి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.